నమస్తే, welcome to Suman TV Warangal. ఇప్పటి వరకు మీకు చూపించిన కథనాలలో ఎన్నో వాటికి మీరు స్పందించారు, ఎంతో మందికి సాయంగా అండగా నిలిచారు. సుమన్ టీవీ తరపున మా ప్రయత్నం కూడా అదే అండి. ఎంతో మంది ప్రాబ్లమ్స్ తో మా దగ్గరకు వచ్చినప్పుడు మేము వాటిని సార్ట్అవుట్ చేయడానికి మా వంతుగా పరోక్షంగా మేము తోడ్పడుతూ ఉంటాం ఒక వీడియో ద్వారా. అయితే ఈ రోజు కూడా నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తులైతే ఇక్కడ మనతో పాటు ఉన్నారండి. ఆమె పేరు కృష్ణవేణి. ఆమెకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని అయితే డాక్టర్స్ సలహా ఇచ్చారంట. చాలా రోజుల నుండి, అంటే దాదాపు 6 ఇయర్స్ నుంచి తను సఫర్ అవుతుంది. దానివల్ల అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇప్పుడు వాళ్ళకు సొల్యూషన్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, అన్ని విషయాలను వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే అండి.
నమస్తే నమస్తే మేడం.
నమస్తే మేడం. సో చెప్పండి, మీ వైఫ్ కదా తను, ఏంటండి అసలు ప్రాబ్లం ఏంటి, మీరేం చేస్తుంటారు?
అవును మేడం.
ఫస్ట్ ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు.
నేను ప్రైవేట్ జాబ్ చేస్తుంటాను మేడం.
వరంగల్లోనే ఉంటారు, రెంట్కుంటారా?
వరంగల్లో ఉంటాను మేడం.
అంటే మీకు ఇద్దరు పిల్లలు,
రెంటే మేడం. ఇద్దరు పాపలు, పెద్ద పాప, చిన్న పాప.
ఎంత ఉంటుందండి వాళ్ళ ఏజ్?
పెద్ద పాప 10 సంవత్సరాలు, చిన్న అమ్మాయి 6 సంవత్సరాలు.
ఓకే, మీ పెళ్ళై 15 ఏళ్ళు.
10 సంవత్సరాలు.
ఎప్పుడండి తనకు ప్రాబ్లం స్టార్ట్ అయింది?
చిన్న అమ్మాయి పుట్టిన స్టార్ట్ అయింది మేడం.
చిన్న అమ్మాయి పుట్టిన తర్వాత. అప్పటి వరకు బాగానే ఉంది.
వాడుతుంది.
మీరు కంట్రోల్ చేసుకొని మీకు చెప్పడానికి ట్రై చేయండి, మీకు ఏం ప్రాబ్లం వస్తుంది అన్నది కరెక్ట్గా సార్ట్అవుట్ చేయండి. అంతకు ముందు వరకు మీతో బాగానే ఉంది, తర్వాత నుంచి మీకు ఇప్పుడు ఏం కావాలో అది చెప్పండి, మీరేం కోరుకుంటున్నారు అంటే ఏమంటున్నారు డాక్టర్లు?
సాయం కాదు, ఆపరేషన్ చేయాలంటూ.
మీ బంధువులు కానీ అందరితో మీరు ఆల్రెడీ మాట్లాడారు, ఎక్కడి నుంచి మీకు సాయం రావట్లేదు, కంట్రోల్ చేసుకోండి కొంచెం దయచేసి. పిల్లలు ఉన్నారు కదా, మీరే వాళ్ళకి ఆధారం కాబట్టి ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది, మీరు బాధపడకండి. మేడంతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాను నేను. కృష్ణవేణి గారు నమస్తే.
నమస్కారం మేడం.
ఏంటండి మీ ప్రాబ్లం చెప్పండి, మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు
నాకు హై కొలెస్ట్రాల్ ఉన్నది మేడం.
మీ కొలెస్ట్రాల్?
అది 6 ఇయర్స్ అవుతుంది. మా పాప పుట్టినప్పుడు తెలిసింది మేడం మాకు.
అంటే ప్రెగ్నెన్సీలో తెలిసిందా తను?
లేదు మేడం, మా పాప పుట్టినాక, చిన్న పాప పుట్టినాక తెలిసింది మేడం. అయితే ఇట్లా కన్ను మీద ఇట్లా కొంచెం ఇట్లా బబుల్ లాగా వచ్చింది. అది ఎందుకు వచ్చింది అని హాస్పిటల్కి వెళ్ళాము. బ్లడ్ టెస్ట్ చేశారు. చేసి మీకు ఇట్లా హై కొలెస్ట్రాల్ ఉన్నది అని చెప్పారు. LDL అనేది నార్మల్ పర్సన్కి ఒక 100 లోపు ఉండాలి మేడం. నాకు 500 ఉన్నది. నేను 6 ఇయర్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నాను. ఆ మెడిసిన్ వల్ల ఏ యూజ్ లేదు మేడం. కాకపోతే మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అని మెడిసిన్ వాడుతున్నాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కన్సల్టేషన్ అవుతున్నాను. వాళ్ళు చెప్తున్నారు, నేను మెడిసిన్ తీసుకుంటున్నాను. అలానే జరుగుతుంది. కానీ నాకు తగ్గట్లేదు. నాకు లోపల అయ్యే ప్రాబ్లం మొత్తం అయిపోయింది మేడం. నాకు హార్ట్లో 2 హోల్స్ క్లోజ్ అయిపోయాయి. నాకు 8 months back balloon కూడా వేశారు మేడం. దానికి బెలూన్ వేసిన తర్వాత కూడా మేము ఇంజెక్షన్స్ తీసుకున్నాము. ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇంకా తగ్గట్లేదు అని సార్ మెడిసిన్ రాశాడు, హై డోస్ రాశాడు. ఆ హై డోస్ కూడా మాకు ఎలాంటి యూజ్ లేదు. మళ్ళీ ఇంజెక్షన్స్ కూడా ఒక సిక్స్ ఇంజెక్షన్స్ తీసుకున్నా మేడం నేను. అట్లా 20,000 ఇంజెక్షన్ మేడం అది. మేము అట్లా కూడా ఇంజెక్షన్స్ తీసుకున్నా కానీ తగ్గలేదు మేడం.
ఇక్కడేనా అండి అంత ప్రాసెస్ అంత మీద అయింది హైదరాబాద్?
మేము యశోదాకి వెళ్ళాము మేడం తర్వాత. అంటే 6 years నుంచి ఇక్కడనే తిరిగాము. ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఎవ్వరు చెప్పినా కానీ వెళ్తున్నాము. ఇక్కడ తగ్గుతది, అక్కడ తగ్గుతది, హోమియోపతిలకు వెళ్ళండి, ఇళ్ళకు వెళ్ళండి, అళ్ళకు వెళ్ళండి అంటే కొలెస్ట్రాల్ తగ్గుతదేమో అన్న హోప్ తోటి అంతా వెళ్ళాము, అన్ని సెర్చ్ చేసాము, అన్నిటికీ వెళ్ళాము. కానీ మాకు ఎక్కడ సొల్యూషన్ దొరకలేదు. నాకు ఇబ్బంది అయ్యింది. ఇంకా నడుస్తుంటే కూడా నడవలేకపోయాను నేను. ఇబ్బంది, బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది నాకు. ఇట్లా బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా యశోద బాగుంటది, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సొల్యూషన్ ఉంటది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. చెప్తే మేము అక్కడికి వెళ్ళాము. వెళ్తే యాంజియోగ్రామ్ చేశారు. యాంజియోగ్రామ్ చేశాక నా ప్రాబ్లం అనేది బయట అప్పటికి పర్లేదు, కాకపోతే హోల్స్ అనేటివి మూసుకుపోయినాయి అని చెప్పారు. ఇట్లా హై కొలెస్ట్రాల్ ఉండడం వల్ల మూసుకుపోయినాయి అని చెప్పారు. ఎందుకు ఇట్లా అది చేశాక కూడా మాకు మళ్ళీ యాంజియోగ్రామ్ చేశాక ఇట్లా బెలూన్ వేస్తాము మేము, చిన్న ఏజ్ కదా స్టంట్ అవసరం లేదు, ఇప్పుడు బెలూన్ వేస్తాము అని చెప్పారు. సరే అని బెలూన్ వేయించుకున్నాం. అప్పుడు కూడా మాకు 4 lakhs work అయ్యింది మేడం. 4 lakhs మేము బయట నుంచి తెచ్చుకున్నాము. ఇప్పుడు అది కూడా అప్పే కడుతున్నాము దానికోసం కూడా. మళ్ళీ తర్వాత ఈ ఇంజెక్షన్స్, ఈ మెడిసిన్ వాడితే హై కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది అని మా సార్ చెప్పారు. చెప్తే సరే అనని వాడాము. అట్లా కూడా ఒక 3 months వాడాము ఇంజెక్షన్స్, 20,000 ఇంజెక్షన్ వాడాము. అలా కూడా ఏ యూజ్ లేదు అసలు మాకు. ఎందుకు ఇట్లా అవుతుంది అసలు? నేను ఫుడ్ కూడా చాలా కంట్రోల్ చేస్తాను మేడం. నేను మా పాప పుట్టిన దగ్గర నుంచి అసలు ఏం తినను.
అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కి జీన్స్, జెనెటికల్ ప్రాబ్లం కూడా ఉంటది కదా.
అట్లా అయితే
మీ ఇంట్లో ఎవరికైనా ఉండేదా అట్లా, మీ పేరెంట్స్ కానీ?
లేదు మేడం. కాకపోతే మా పేరెంట్స్ మేనరికం చేసుకో అంటే ఇట్లా ఈ డిసీజ్ అనేది ఒక 10 lakhs లో ఒక్కరికి వస్తుందంట మేడం. ఒక్కరికి వస్తుందంట. కాకపోతే అది మేనరికాల వచ్చే ఛాన్స్ ఉంటది అని చెప్పారు డాక్టర్స్. అయితే మీకు లేదు మేడం, మాది కాదు, మా అమ్మ వాళ్ళది, మా పేరెంట్స్ది మేనరికం.
ఇప్పుడు మీది కూడా మేనరికం? మీది కాదు, మీ పేరెంట్స్ మాత్రమే మేనరికం. ఇప్పుడు మీరు ఏం ఫేస్ చేస్తున్నారు? అంటే బాడీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేవు మేడం. కాకపోతే కొంచెం లాంగ్ నడిస్తే ఇబ్బంది అవుతుంది, బ్రీతింగ్ ఇబ్బంది తీసుకోలేకపోతున్నా.
అంటే బ్రీతింగ్ ఇష్యూ?
అయితే సార్ అంటున్నారు, వాళ్ళు కార్డియాలజిస్ట్ అంటున్నారు, మీరు ఇట్లనే ఉంటే ఈ హై కొలెస్ట్రాల్ అనేది ఇట్లనే ఉంటే మీ ప్రతి ఒక్క ఆర్గన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్తున్నారు.
ఇప్పుడు సర్జరీ చేయాల్సింది ఏంటి?
లివర్ కి ట్రాన్స్ప్లాంట్, లివర్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్ నే పంపిస్తుంది మేడం నాది.
ఓకే.
లివర్ చేంజ్ చేస్తే మీకు సెట్ అవుతది అని చెప్తున్నారు.
ఓ, ఆ సర్జరీ చేస్తే సెట్ అవుతుంది.
ఇట్లా ఫుడ్ ద్వారా వచ్చిందా, దేని ద్వారా వచ్చింది అని కూడా అన్ని తెలుసుకున్నారు మేడం. కానీ దేని ద్వారా రాలేదు, ఇది ఏంటంటే లివరే ఈ చెడు కొలెస్ట్రాల్ అనేది పంపిస్తుంది, దాన్ని సెట్ చేస్తే మీకు సెట్ అవుతుంది, లేకపోతే ప్రతి ఒక్క ఆర్గన్ మీద పడుతుంది, మీకు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, మళ్ళీ హార్ట్ స్ట్రోక్ రావచ్చు అని చెప్తున్నారు మేడం.
ఏడుస్తలేదు మమ్మీ, ఏం కాదు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం, వాళ్ళ కోసమే నేను నిలబడాలని అనుకుంటున్నా, ఎంత కష్టం వచ్చినా.
ఇప్పుడు మీకు సర్జరీకి ఎంత కావాలంటున్నారు?
35 lakhs కావాలంటున్నారు మేడం.
అంటే ఒకటేసారి సర్జరీ చేస్తే ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటారా?
ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని అంటున్నారు. కాకపోతే ఇప్పుడు అది చేయకపోతే మళ్ళీ మీకు ఎప్పటికైనా ఇబ్బంది అని చెప్తున్నారు మేడం.
అంటే తర్వాత అంటే మళ్ళీ మీకు హార్ట్ కి సంబంధించింది కూడా ప్రాబ్లం ఉంది కదండి.
ఉన్నది మేడం.
ఇప్పుడు ఈ లివర్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ హార్ట్ కి రిలేటెడ్ గా మళ్ళీ మందులు వాడాలా ఇప్పటికీ కూడా?
వాడాలి మేడం. ఇప్పుడు లివర్ హార్ట్ కి సంబంధించిన మెడిసిన్ ఉంటాయి, ఇది లివర్ కి సంబంధించినది కూడా 6 months వరకు వాడాలని చెప్పారు సార్ వాళ్ళు. తర్వాత 1-2 అంటే పేషెంట్ కండిషన్ బట్టి ఉంటాయి అని చెప్పారు వాళ్ళు.
గవర్నమెంట్ కి సంబంధించిన స్కీమ్స్ ఏమి మీరు ట్రై చేయలేదు?
గవర్నమెంట్ సంబంధించిందంటే మేము డోనర్ కోసం వెతుకుతున్నాం మేడం. మా మేనత్ ఇస్తా అంటున్నారు,
ఓకే, అంటే ఏంటి లివర్
లివర్ డొనేట్ చేస్తా అంటున్నారు.
అని తనకు ప్రాబ్లం వస్తుంది
లేదు మేడం, లివర్ అనేది రీజనరేట్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుంది ఇస్తే.
రీజనరేట్.
అయితే తన నుండి ఒక 20% తీసి నాకు ఇస్తారు. అట్లా తనకు టెస్ట్లు అవుతున్నాయి. తనకు కూడా ఇప్పుడు మా ఫాదర్ వాళ్ళ సిస్టరే కాబట్టి తనకు కూడా ఏమైనా జెనెటిక్ ప్రాబ్లం ఉన్నదా అని తనకు కూడా టెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక 1 month తర్వాత రిపోర్ట్ వస్తుంది మేడం. ఆ రిపోర్ట్ వచ్చినాక ఫర్దర్
అంటే డోనర్ ఉన్నా కూడా మీకు ఫైనాన్షియల్లీ మాత్రం అవసరం పడుతుంది దాదాపుగా.
అవసరం పడుతుంది.
అంటే కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి కదండి, ఏ సర్జరీకైనా ఫ్రీ చేస్తాము ట్రీట్మెంట్స్ అన్నట్టు, అట్లేమన్నా మీరు ట్రై చేశారా?
ఉంటుంది మేడం. చేసాం మేడం. నిమ్స్కి వెళ్ళాము. నిమ్స్కి వెళ్తే వాళ్ళు చెప్పారు ఇట్లా డోనర్ దొరకడం కష్టంగా ఉంటది, ఒకవేళ మీరు డోనర్ ని తీసుకొచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ లను తీసుకొని రావాలి అని చెప్పారు.
వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ.
ఫ్యామిలీలో హస్బెండ్ ఒకవేళ లాస్ట్ లో హస్బెండ్ ఇచ్చినా గానీ
కానీ నేను అనేది ఫైనాన్షియల్ గా కూడా కొన్ని హాస్పిటల్స్ హెల్ప్ అంటే ఏం తీసుకోకుండా కూడా కొన్ని సర్జరీస్ ఫ్రీగా చేస్తారు.
లేదు లేదు మేడం, అన్ని కన్సల్ట్ అయినాము, ఎక్కడ తక్కువ కూడా చేయను అన్నారు. మనీ తగ్గుతుందేమో అని కూడా తిరిగాము మేము. తగ్గ 35 డోనర్ ఉంటేనేమో 25 నుంచి 30 అవుతుంది, 30 lakhs అవుతుంది అన్నారు. డోనర్ లేకపోతే 35-40 అంటే పేషెంట్ కండిషన్ బట్టి అవుతుంది అని చెప్పారు మేడం. అట్లా ఇప్పుడు మాకు డోనర్ కూడా తను మా మేనత్త ఇస్తా అంటుంది నాకు.
ఓకే.
కాకపోతే తనకు టెస్ట్లు అవుతున్నాయి. తనది కూడా ఓకే అవుతుందో కాదో కూడా తెలియదు మేడం. ఓకే అయితే కొంచెం బెటర్ గానే ఉంటది మేడం మాకు.
అంటే డోనర్ అంటే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు క్వాలిఫై చేస్తారు? అంటే మీకు సంబంధించిన రిలేటివ్ అయి ఉండాలా, లేదంటే మీ
మాకు సంబంధించిన రిలేటివ్సే ఉండాలి మేడం. అలా
అంటే బయట వ్యక్తులకి మీకు అట్లా ఏమి ఉండదా ఇవ్వాలనుకున్న వాళ్ళు?
అట్లా పెద్ద ప్రాసెస్ ఉంటదట మేడం, టైం పడుతుంది అంటున్నారు. మాకేమో సార్ వాళ్ళు 6 months time ఇచ్చారు మేడం. మీకు ఎంత తొందరగా చేసుకుంటే అంత బెటర్గా ఉంటది అని చెప్తున్నారు మేడం.
6 months ఇచ్చారు. అది హైదరాబాద్లోనే
హైదరాబాద్.
రైట్. ఇప్పుడు మీరు అంటే సుమన్ టీవీ తరపున మీరు ఏమి ఆశిస్తున్నారు? మీకు ఎలా జరిగితే మీకు ఇప్పుడు ప్రాబ్లం సొల్యూషన్ వస్తుంది? ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అసలు ఫస్ట్ నేను నా కాళ్ళ మీద నేను నిలబడదామని అనుకున్నాను. నేను పీజీ చేశాను, బీఈడి చేశాను, మొన్న గురుకుల ఎగ్జామ్ రాశాను. ఇప్పుడు ప్రజెంట్ డిఎస్సి కూడా జరుగుతుంది. గురుకుల ఎగ్జామ్ రాసినప్పుడు నాకు హార్ట్కు సర్జరీ అయింది. ప్రజెంట్ డిఎస్సి నడుస్తుంది. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఉంది ఈ మంత్. చాలా కష్టపడ్డాను నేను చదువుకోవడానికి కూడా. నా పెళ్ళైనాక నా భర్త నన్ను చదివించారు, అన్నీ అయిపోయినాయి. సరే సెట్ అవుతున్నాము మేము, ఓకే మా కాళ్ళ మీద మేము నిలబడతాము, మేము సెట్ అవుతున్నాము అని అనేసరికి మాకు ఇంత ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లంని ఎలాగైనా నా పిల్లల కోసం అయినా నేను ఓవర్కమ్ చేయాలి. కాబట్టి నాకు మీకు తోచినంత సహాయం, మేము ఫండ్స్ రేస్ చేస్తున్నాం, మీకు తోచినంత సహాయం చేయగలరని కోరుతున్నాను. నాకు కనిపించేది ఇప్పుడు మీరే దేవుళ్ళు మాకు. Thank you.
విన్నారు కదండి వాళ్ళ మాటల్లో కృష్ణవేణి గారు 31 సంవత్సరాలు, ఇప్పటికే ఆరోగ్యం క్షీణించి ఆల్రెడీ కూడా హార్ట్ కి సంబంధించిన బెలూన్ కూడా వేయించుకున్నారు. ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగితే ఆమెకి ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ దొరుకుతుంది అని అయితే అంటున్నారు. వారికి ఇద్దరు ఆడపిల్లల సంతానం అయితే ఉంది. ప్రస్తుతానికైతే వాళ్ళ మేనత్త లివర్ ఇవ్వడానికి రెడీగా ఉంది. కొన్ని టెస్ట్లు అయితే జరుగుతున్నాయి. ఏదైనా కూడా ఫైనాన్షియల్లీ వాళ్ళకు మాత్రం సపోర్ట్ కావాలి. అది కూడా 35 lakhs అని వీళ్ళైతే హాస్పిటల్లో ఎస్టిమేషన్ వేశారు. ఏదైనా ప్రూఫ్స్ తో మీకు చూపించడము అనేది మేము మొదటి నుంచి చేస్తున్నాము. వీళ్ళకి చాలా నీడ్ ఉంది ఇప్పుడు ఫినాన్షియల్లీ. దయచేసి ఇలాంటి వాళ్ళ సపోర్ట్ మీకు ఎప్పుడు మీరు వాళ్ళతో ఉంటారు అని అయితే మేము బాగా నమ్ముతాము. వారికి సంబంధించిన గూగుల్ పే నెంబర్ కూడా మేము ఈ వీడియోలో పొందుపరచడం జరుగుతుంది. దయచేసి వాళ్ళకి మీకు తోచినంతగా అండ్ ఫైనాన్షియల్లే కాకుండా వాళ్ళకి హెల్త్ పరంగా సపోర్ట్ కానీ, డాక్టర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కానీ ఏదున్నా దయచేసి వాళ్ళకి ఇంటిమేట్ చేయండి అనేది మా తరపున మేము కోరుకుంటున్నాం.